ఇచ్చినటువంటి దేవాది దేవునికి మరి చాలా వందనాలు తెలియజేస్తున్నా. సతీష్ కుమార్ అయ్య గారితో గతించిన కొన్ని కొంతకాలం నుండి చక్కని పరిచర్య దైవజనం ద్వారా జరిగిస్తున్నా. నర్సీపట్నం ప్రాంతంలో చాలా చక్కని పరిచయం చేస్తూ ఏడు సంఘాలు కలిగి విరామం లేని పరిచర్య, రేయి పగలు కూడా అనేక ప్రాంతాల్లో ఆ డేట్స్ చాలా డేట్స్ ఇంకా అయ్యగారు ఇవ్వలేకపోతున్నారు చాలా మందికి. అలాంటి పరిచర్యలో మేము కూడా ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి దేవుని మహాకృపను బట్టి ఈ దినాన్ని మీ అందరితో కలిసి సహవాసంలో మరొకసారి దేవుణ్ణి స్తుతించడానికి ఆయన ఇచ్చిన దేవ దేవుని వందనాలు. స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలు, దైవజనులు, మరి అలాగే హానరబుల్ ప్రెసిడెంట్ గారు, అలాగే కుడి వచ్చిన అందరికీ కూడా మరి వందనాలు. ఈ దినాన్ని వర్తమానికులు చేసినటువంటి దైవజనులు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఒక కొద్ది నిమిషాలు, ఒక ఐదు నిమిషాల టైం నాకు ఇచ్చారు. ఐదు నిమిషాల టైంలో ఒక రెండు మాటలు మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట మనకు కనబడుతుంటది. సేవకుల సహవాసం కనుక సేవకుల సహవాసంలో చాలా వరకు సేవకులకు ఎక్కువ వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే, దేవుడిని పిలుపు కొరకు వచ్చాను, దేవుడు నన్ను పిలుచుకున్నాడు, దేవుడు నాకు బాధ్యత ఇచ్చాడు, సంఘంలో ఉంటున్నాను, సంఘ పరిచర్యకు వచ్చాను, కానీ నా పరిస్థితి ఏంటి ఎలా ఉంది అని చాలాసార్లు మనం బలహీనమైపోయిన వారుగా కనబడుతూ ఉంటాం. దైవజనులుగా ఎక్కువగా మనం ఏం చేస్తామంటే నిరాశ కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తుంటాం. నిరాశలో ఉన్నటువంటి బాధను ఎక్కువగా భరిస్తుంటాం. ఎందుకంటే లోకాన్ని చూస్తుంటాం, లోకంలో మనకంటే చిన్నవారు, మనకంటే లేని వారు గొప్ప గొప్ప అయిపోతున్నప్పుడు అనవసరంగా నేను సేవకు వచ్చానే, సేవకు వచ్చి ఈ యొక్క ఆలోచన చేశానే అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఈ మధ్యకాలంలో దైవజనులు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే చదువుకొని వాడు మంచి ఉద్యోగం చేసుకొని నెలకు నలభై వేలు యాభై వేలు సంపాదించే మంచి కార్లు బంగ్లాలు కలిగి ఉంటే, సేవకుడు ముప్పై నలభై సంవత్సరాలైనా సరే ఒక యాభై మంది ముప్పై మంది విశ్వాసంతో కలిసి ఏదో ఆ ఉండి లేనట్లుగా బ్రతికేస్తున్న జీవితాల్లో చాలాసార్లు మనం నిరాశ కలిగి ఉంటాం. అందుకే యేసుక్రీస్తు వారు ఒక చక్కని మాట చెప్పారు. మత్తయితో అంటున్న మాట మనం ఆలోచన చేస్తే అక్కడ చక్కని సందర్భం ఉంటుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఒక చక్కని మాట ఉంది. దాన్ని మనం చదివి ముందు కొనసాగిద్దాం. మత్తయి సువార్త
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట
కాబట్టి ఆ ఆ మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడెను.
అప్పుడు అవన్నీ పడును.
దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్లో చెబుతున్న మాట ఏంటంటే, ఈ దినాన్ని సేవకుడు నిరాశ పడకుండా ఉండాలంటే ఈ వాక్యాన్ని బలముగా నమ్మాలి. మొదట మీరు నా నీతిని నా రాజ్యాన్ని వెతికిన యెడల అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడెను. అనుగ్రహించబడాలంటే మనం వెతుకుతున్నప్పుడు చాలా బాధ్యతగా వెతకాలి. దేవుని రాజ్యం అంటే ఏదో భోజనము పానముతో కూడినది కాదు, అల్లరితో కూడిన ఆటపాటలు కాదు. కానీ దేవుని రాజ్యం అంటే నిరీక్షణతో కలిగినది. అందుకే ప్రసంగి గ్రంథము తొమ్మిది పదిలో అంటాడు కదా, శక్తి లోపము లేకుండా ఆయన పనిని చేసిన వారట ఖచ్చితంగా వారు కోరుకున్నవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు. శక్తి లోపం ఉండకూడదు. దేవుని పని చేస్తున్నప్పుడు ఎందుకులే ఈ పని, ఎందుకులే నాకు ఈ ఆలోచన, ఎందుకు నాకు ఈ బాధ్యత, అయ్యో సేవ మానేసి ఉద్యోగం చేసుకుంటే బాగుంటుందేమో, సేవ మానేసి ఏదైనా పని చేసుకుంటే బాగుంటుందేమో అని మనం జీవిస్తే ఏమవుతుందంటే శక్తి లోపం లేకుండా దేవుని పని చేస్తున్నట్ట ఏ సేవకుడు నిరాశలోనికి వెళ్ళే అవకాశం ఉండదు, దుఃఖపడే అవకాశం ఉండదు, బాధపడే అవకాశం ఉండదు, రేపు ఏమి సంభవించునో చింతించిన అవసరము ఉండదు. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు తొమ్మిదో అధ్యాయం పదో వచనం ఒకసారి మాట చదివి నేను సమయం దైవజనులకు అప్పగిస్తాను.
చేయుట చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము.
నీ శక్తి లోపము లేకుండా చేయము. నీవు పో.
కదండి, ఏం చేయాలి? చేతనైనటువంటి పని అంతా చేయాలంట. ఆ పని చేసినప్పుడు శక్తి లోపం లేకుండా చేయాలి. మనకెందుకులే, వాళ్ళు చేస్తారులే, మనకెందుకులే అని మనం అనుకుంటే మనం చేసే పనిలో ఒక బాధ్యత కానీ, చేసే పనిలో భారం కానీ, చేసే పనిలో ఇష్టంగా లేకపోతే ఆ సేవకుడు కానీ ఆ సంఘం కానీ ఎప్పుడు దేవుడు అడిగినప్పుడు పొందుకోవాల్సినవి వారు పొందుకోలేరు. ఎందుకంటే శక్తిలో పని చేసే విషయంలో ఎప్పుడూ రాజీ పడకూడదు. దేవుడి పని విషయంలో ఎప్పుడు రాజీ పడకూడదు. ఆ సమయం వస్తే మనం ఖర్చు అయిపోవాలి, సమయం వస్తే మనం నలిగిపోవాలి, సమయం వస్తే మనకి మనమే దేవుడి కొరకు బలైపోయే వారు ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి కావలసినవన్నీ కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ధనము కావాలా దేవుడు ఇస్తాడు, బంగ్లాలు కావాలా దేవుడు ఇస్తాడు, సంఘము కావాలా దేవుడు ఇస్తాడు, ఆరోగ్యం కావాలా దేవుడు. ఎందుకంటే నువ్వు చేసే పని నిస్వార్థముగా శక్తి లోపం లేకుండా నువ్వు చేస్తే ఆ పని ద్వారా దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. కాబట్టి దైవజనులు కాబట్టి మనం అందరూ కూడా, నేను మీరందరూ కూడా దేవుడి పని మొదట ఆయన నీతిని రాజ్యం వెతికినట్లయితే అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. అటువంటి దేవుడి దినాన్ని మనకందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you.